అందరికీ నమస్తే. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నటువంటి 150 గజాల ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. సో ఈ ప్లాట్కి సంబంధించిన పూర్తి విషయాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తున్నది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. అదేవిధంగా మీ ప్రాపర్టీస్ని కనుక మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరకి మేము ప్రమోషన్ అనేది చేస్తాము. ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే మనకి ఇక్కడ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి 150 గజాలు ఉంటుందన్నమాట. సైజ్ వచ్చేసరికి 30 x 45. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి 30 ఫీట్స్ ఉంటుంది, పొడవు 45 ఫీట్స్ ఉంటుందన్నమాట. ఆ ప్లాట్ ముందు మనకి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. రోడ్డు కూడా బ్లాక్ టాప్ రోడ్ అన్నమాట, డాంబర్ రోడ్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడ ఎలక్ట్రిసిటీ కానీ ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఇప్పటికిప్పుడు మనము ఇల్లు కట్టుకొని రెడీగా ఉండొచ్చు. ఆల్రెడీ ఇదే కాలనీలో మనకి హౌజెస్ అయితే స్టార్ట్ అయినాయన్నమాట. చూసుకోవచ్చు, పక్కనే ఒక ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి నాదర్గుల్లో వస్తుందన్నమాట. నాదర్గుల్ అనేది బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. బిఎన్ రెడ్డి నగర్ నుంచి కేవలం 3 కిలోమీటర్స్, అదేవిధంగా గుర్రం కూడా మనకి సాగర్ హైవే నుంచి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంవిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్కి కేవలం కిలోమీటర్న్నర దూరం అయితే వస్తుందన్నమాట. అదేవిధంగా ఆదిబట్ల టీసీఎస్ నుంచి కేవలం 5 కిలోమీటర్ దూరంలో అయితే వస్తుంది. సో చూశారు కదా, 150 గజాల ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 30 x 45 size అనమాట. రోడ్ ఫేసింగ్ 30 ఫీట్స్ ఉంటుంది, పొడవు 45 ఫీట్స్ ఉంటుంది. మనకి ప్రాపర్టీ ముందు మనకి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుందన్నమాట. డాంబర్ రోడ్తో ఉంటుంది. ఎలక్ట్రిసిటీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఇప్పటికిప్పుడు మనం ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. ప్రైస్ విషయానికి వస్తే 28,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. సో మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. Thank you for watching.